నమస్తే, NS ఛానల్కు స్వాగతం. అయోధ్య రామయ్య స్వామి వారి ఆలయంలో రాంలల్లా విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని రామ మందిరంలో ఏర్పాటు చేసిన పూజల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం పాల్గొన్న మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే శ్రీ మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షుడు కొంతం అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ అబ్బాసాని యాదగిరి యాదవ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లిపావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ, భారతదేశ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా వేచి చూస్తున్న సమయం ఈరోజు పూర్తి చేసుకుని శ్రీ అయోధ్య రాముడి విగ్రహాన్ని ప్రాణప్రతిష్ఠ చేసుకున్న శుభ సందర్భంగా యావత్ దేశం ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ అయోధ్య రాముడి యొక్క జన్మస్థలం అయిన అయోధ్యలో కొన్ని వందల సంవత్సరాలుగా ఎంతో ఆశలతో దేశ ప్రజలు కోరిక ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారితో సారథ్యంలో ఆలయం పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగిందని తెలుపుటకు సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క రామభక్తుడు కల సాకారమైన వేళ అన్నదానాలు, ప్రత్యేక పూజలు స్వామివారికి జరుపుతున్నారు. సాయంత్రం వేళ స్వామి శోభయాత్రలో ప్రతి ఒక్కరూ సమన్వయం పరిచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు విపర్ల హనుమాన్, బీజేపీ ఉపాధ్యక్షులు కొమ్ముడి విశ్రాంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొంతం రామ్రెడ్డి, ఆలయ నిర్వాహకులు, బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు, పూజారులు, భక్తులు పెద్దలు సంఖ్యలో పాల్గొన్నారు.
లైన్ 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 అన్నా, లైన్ లైన్.
ఒక్కొక్కరికి లైన్ ఇచ్చేసారా?
జరగాలి, జరగాలి.